Hi and welcome back to Colours of Life. ఇక ఈరోజు అయితే ఎంకే కలెక్షన్స్కి వచ్చేసాను. సో మంచి మంచి కొత్త కొత్త వెరైటీస్ ఉన్నాయి, కార్తీక మాసం స్పెషల్ అనమాట. వాటితో పాటు మనం ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలి అనుకుంటే కనుక పెట్టుబడికి సంబంధించిన శారీస్ కూడా వచ్చాయి. అయితే ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయి, అది మంచి విషయం మనకి. సో ఒకసారి మిగతా కలెక్షన్ గురించి కనుక్కుందాం పదండి. హలో అండి.
Hi madam.
So ఈరోజు కలెక్షన్ గురించి ఒకసారి.
ఇవాళ వెరైటీ అన్నీ కూడా మనకి ఏంటంటే ప్యూర్ కాన్సెప్ట్లో ఉన్నటువంటి వెరైటీ అండి. బనారస్లో లేటెస్ట్ డిజైన్స్ అండి. మీరు మార్కెట్లో ఎక్కడా చూడనటువంటి డిజైన్స్ అయితే పరిచయం చేస్తాను. అండ్ వచ్చేసి మనకి ఏంటంటే all type of fancy saris ఉన్నాయండి. డోలా కావచ్చు, కోటా శారీస్ కావచ్చు, అండ్ వచ్చేసి మనకు క్రషడ్ జార్జెట్స్ కావచ్చు. ఇలాంటి వెరైటీ అన్నీ కూడా మనకు బెస్ట్ ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నానండి. ఏ శారీ తీసుకున్నా కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో అవైలబుల్లో ఉంటాయి. అంటే పెట్టుబడులకి ఇట్లా కావాలన్నా కూడా మీరు చూస్ చేసుకోవచ్చండి.
ఆఫర్లో
క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. మినిమం మనకు సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్లో సేల్ చేసినటువంటి వెరైటీ ఇప్పుడు మనకు జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఇచ్చేస్తున్నాను.
అవన్నీ ఫైవ్ హండ్రెడ్కి వస్తాయి. ఓకే, సో ఆన్లైన్ కూడా ఉంటుందండి, స్టోర్కి కూడా రావచ్చు. కలెక్షన్ అయితే చూద్దాం పద.
ఫస్ట్ శారీ అండి, మంచి beautiful trending orange colour combination అండి. శారీ అయితే మనకు మంచి డూపియానా ఫ్యాబ్రిక్లో వచ్చినటువంటి వెరైటీ అండి. బార్డర్ అంతా కూడా మనకి ఇలాగా మీనాకారి బార్డర్తో వస్తుంది. మిడిల్లో అంతా కూడా ఎలిఫెంట్ డిజైన్తో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది.
పళ్ళు
పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకు బుటీ స్టైల్లో బ్లౌజ్ అయితే డిజైన్ తీసుకున్నాం. చాలా బాగుంది శారీ అయితే. ఇవన్నీ కూడా మనకు బెస్ట్ ప్రైస్ అండి. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో అవైలబుల్లో ఉన్నాయండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ క్వాంటిటీ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉంటుంది.
క్వాంటిటీ కావాలన్నా ఇందులో తీసేసుకో.
నెక్స్ట్ వెరైటీ అండి, ఇది వచ్చేసి మనకి ఏంటంటే లేటెస్ట్ డిజైన్. శారీ అంతా కూడా మనకి ఇలాగా గ్యాప్ బోర్డర్ స్టైల్లో మనకు వస్తూ మిడిల్లో అంతా కూడా ఇలా వీవింగ్ వస్తుందండి.
డిఫరెంట్గా వచ్చింది. అంటే ఈ స్టైల్ వేరు, కానీ ఈ ఫ్యాబ్రిక్లో తీసుకొచ్చారు చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది.
అవును, చీర అయితే చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుందండి. ఇలాంటి వెరైటీస్ అన్నీ కూడా మన స్టోర్లో అయితే యాడ్ అయిపోయాయండి. ఒక స్టోర్ వచ్చేసి Chandanagar V R K building back side ఉంటుంది. మరొక స్టోర్ వచ్చేసి Kothapet Victoria Memorial metro station పక్కనే ఉంటుంది.
కొత్తపేటలో
ఇవన్నీ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయి,
మిడిల్లో ఈ పార్ట్ ఇట్లా వీవింగ్ స్టైల్ వచ్చేసరికి చాలా చక్కగా ఉన్నాయి చీరలు అయితే.
గ్రాండ్గా ఉంటుందండి, బాగుంటుంది మనకు. అందులో మెయిన్ ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో డిజైన్ చేయించామండి. కాంబినే అవునండి, ఇలాగా కలర్స్ ఉన్నాయండి.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు. ప్రైస్
ఓన్లీ త్రీ థౌజండ్ పడుతుందండి.
త్రీ థౌజండ్.
చాలా చాలా రీజనబుల్ ప్రైస్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే మంచి బెనారస్ టిష్యూ పట్టులో డిజైన్ చేసినటువంటి వెరైటీ అండి. ఇదంతా కూడా మనకు ప్యూర్ కాన్సెప్ట్ అండి. ప్యూర్లో వచ్చేటప్పటికి ఏంటంటే మనకు ట్వంటీ థౌజండ్ ఆ రేంజ్లో వస్తాయి. ఆ రేంజ్ మనకి ఏంటంటే అందరూ కూడా ప్రిఫర్ చేయలేరు కాబట్టి బడ్జెట్ ఫ్రెండ్లీలో డిజైన్ చేయించానండి. శారీ అంతా కూడా మనకి ఇలాగా టిష్యూ మీద బార్డర్ వచ్చేసి మీనాకారి బార్డర్ వస్తుంది.
మీనాకారి బ్లౌజ్ ఇది ప్లెయిన్ తీసుకొని బార్డర్,
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
సాఫ్ట్ టిష్యూ.
చాలా చాలా బాగుంటుందండి వెరైటీ అయితే. మంచి డిజైనర్ కాన్సెప్ట్. కలర్స్ కూడా మనకు చాలా ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయండి.
ఇవన్నీ కూడా దీంట్లో వచ్చినటువంటి కలర్స్ అండి. బార్డర్ మీనాకారి ఇచ్చేసరికి బాగా కనబడుతుంది.
చూసారుగా ఎంత బాగున్నాయి.
వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది వచ్చేసి మనకు ఓన్లీ త్రీ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీలో అవైలబుల్లో ఉందండి. చా అవునండి, చాలా బెస్ట్ ప్రైస్.
Three thousand seven fifty.
ఇది వచ్చేసి మనకు తస్సర్ జార్జెట్లో మీనాకారి శారీస్ అండి. ఈ కలెక్షన్ అయితే మార్కెట్లో అయితే ఎక్కడా లేదండి. ఇవన్నీ కూడా మనం లేటెస్ట్గా చేపించాము ఈ మ్యారేజ్ సీజన్ కోసం. ఇంకంతా కూడా మనకు రాబోయేదంతా కూడా ఫెస్టివల్ సీజన్ కదండి. క్రిస్మస్ ఉంది, సంక్రాంతి ఉంది.
అవును.
అందుకోసమనే మనమంతా కూడా ఇప్పటి నుంచే మన దగ్గర స్టాక్ అయితే రెడీగా ఉంది. మనకు ఎవరన్నా హోల్సేల్లో కావాలి అంటే బల్క్ ఆఫ్ క్వాంటిటీ స్టాక్ కూడా అందుబాటులో ఉందండి. మీకు రెండు దగ్గరలో హోల్సేల్ అయితే అవైలబుల్లో ఉంటుంది. చందానగర్ కావచ్చు, కొత్తపేట కావచ్చు. ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా చూసి తీసుకోవచ్చండి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి.
రీసేల్ చేసే వాళ్ళైతే ఫెస్టివల్స్కి ముందుగానే స్టాక్ తీసుకొని పెట్టుకుంటారు.
అవునండి, ఎందుకంటే మనకు before one month one and half month before తీసుకుంటారు కాబట్టి నెక్స్ట్ డిసెంబర్ కోసం మనం ఆల్రెడీ పొంగల్ కోసం స్టాక్ అయితే ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తున్నాము.
వచ్చేసింది
చూడండి, ఇలాంటి కలెక్షన్స్ అన్నీ పొంగల్ కోసం చేయించామండి.
పండగ కోసం, ఫంక్షన్స్కి అన్నిటికీ సెట్ అయిపోతాయి.
అవునండి, four thousand one hundred and forty rupees అండి.
ఎంతటి మంచి ప్యూర్ ఫ్యాబ్రిక్.
ప్యూర్ ఫ్యాబ్రిక్లో చాలా బాగుంటుంది. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు మంచి ప్యూర్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకు ప్యూర్ వెరైటీస్లో కాశ్మీరీ సిల్క్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి శారీస్ అండి. చూడండి ఎంత బాగుందో శారీ.
చూసారా, ఆల్ ఓవర్ ఇది మొత్తం వీవింగే.
చీర మొత్తం వస్తుందండి Kashmiri silk fabric style, చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది.
బ్లాక్ అండ్ పింక్,
బ్లాక్ కంప్లీట్ మనకు బ్లౌజ్ వచ్చేసి ఇలాగా వీవింగ్ బ్లౌజ్.
ఇది చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ కూడా.
ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా మన స్టోర్లో అయితే యాడ్ అయిపోతూ ఉంటాయండి ఎప్పటికప్పుడు అండి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఒక డిజైన్ దీంతోనే
ఇది ఒక్కొక్క చీర ఒక్కొక్కలాగా ఇచ్చారా?
అవును, డిజైన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి.
వైట్, ఇది వైట్ అండ్ పింక్ ఇట్లా.
చాలా చూడండి ఎంత బాగుంది.
ప్రతి చీర చాలా బాగుందండి.
అండ్ బాగా ట్రెండింగ్లో ఉన్న చీరలు అండి ఇవి. ఎంత అండి ఇప్పుడు కాస్ట్?
మార్కెట్ అంతా కూడా ఫైవ్ థౌజండ్ చేంజ్ ఆ రేంజ్లో సేల్ చేస్తున్నారు. కానీ మనం ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్లో అవైలబుల్లో ఉంది.
Four thousand two hundred rupees.
అవునండి.
Okay, colours
quality అయితే చాలా చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా మనకు ఇప్పుడు వచ్చినటువంటి డిజైన్స్ అండి. నెక్స్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకి ఏంటంటే మంచి ఫ్యాన్సీ వెరైటీ అండి. ఫ్యాన్సీలో చాలా బాగుంటుంది. సరే చూడండి, ఇట్లా మల్టీ colour style అండి.
colour సాఫ్ట్గా ఉంది, ఫ్లోరల్లో పళ్ళు అండ్ బార్డర్ కూడా.
దీంతోనే సేమ్ కాన్సెప్ట్, బార్డర్ డిజైన్ మారుతుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి.
రన్నింగ్ బ్లౌజ్. ఓకే,
ఇవన్నీ కూడా మనకు ఇట్లా నైన్ హండ్రెడ్ ఆ రేంజ్ ఉన్నాయండి. ఇప్పుడు మనం ఇచ్చేటువంటి బెస్ట్ ఆఫర్ ప్రైస్ ఏంటంటే ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి.
విన్నారా? ఇంకా ఆఫర్ చీరలు వచ్చేసాయండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్.
చూడండి చీరలు అయితే చాలా బాగున్నాయండి. కావాలన్న వాళ్ళు ఇమీడియట్లీ తీసుకోండి. చూడండి ఎంత బాగున్నాయో.
ఎందుకంటే రిపీట్ అవ్వవు.
ఈ ఇవన్నీ సింగిల్ సింగిల్సే ఉన్నాయండి.
ఇప్పుడు ఏ స్టాక్ చూపిస్తున్నారో అదే స్టాక్.
అన్ని ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, కోటా ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి.
కోటాలో ఆఫీస్ వేర్కి ఏమైనా కావాలంటే తీసేసుకోవచ్చండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఎంత ప్రీమియం క్వాలిటీ ఇవి. ఎందుకంటే కొన్ని నైన్ ఫిఫ్టీ ఉన్నాయి, కొన్ని థౌజండ్ ప్లస్ ఉన్నాయి, అలా ఉన్నాయి. ఆ చీరలన్నీ ఫైవ్ హండ్రెడ్లోనే వస్తున్నాయి. ఇందులో కలర్ చార్ట్ ఉన్నట్టుంది, కానీ లిమిటెడ్ స్టాక్.
ఒక త్రీ ఫోర్ కలర్స్ డిజైన్, ఇవన్నీ కలర్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయి చీర అయితే.
Kota cotton Kota weaving border.
ఒక చీర ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎంత బాగుందో.
షిప్పింగ్ చార్జెస్ అయితే పే చేయాలండి మీ ఏరియాని బట్టి. ఇంకా మీకు చెప్తారు ఎట్లా ఏంటి అని.
చూడండి ఈ విధంగా వస్తుంది మొత్తం చీర అయితే.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ కలర్లో, బార్డర్ ఏదైతే వస్తుందో అది.
అవునండి, బాగుంటుంది. మీకు ఫైవ్ హండ్రెడ్లో ఏమొస్తుంది, నార్మల్ బ్లౌజ్ పీస్ కూడా రావట్లేదు. మీకు మంచి కోటా ప్రింటెడ్ శారీ అండి.
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు మాత్రం తీసేసుకుని పెట్టుకోండి, మంచి ప్రీమియం క్వాలిటీలో వస్తున్నాయి.
అవునండి, ఇది వచ్చేసి మనకు బోర్డర్లెస్ శారీస్ అండి. మొన్నటిదాకా మనం ఏంటంటే సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్లో సేల్ చేసాము. ఇది కూడా ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నాను, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి.
కూడా అండి చాలా చాలా సేల్ ఉంది ఈ చీరలకి కూడా. ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో వస్తున్నాయి చూడండి.
అవునండి,
చాలా సాఫ్ట్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ అయితే వీటికి ఇట్లా ప్లెయిన్ ఇస్తారు. లైట్ వెయిట్, నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు.
చూడండి ఎంత బాగున్నాయి కలర్స్.
ఇంకొకటి ఇవి డ్రెస్సెస్ లాగా అట్లా కూడా డిజైన్ చేసుకోవచ్చు అండి. అనార్కలీస్ అట్లా ట్రై చేయొచ్చు, ఎందుకంటే బార్డర్లెస్ ఉంటాయి. బాగున్నాయి కలర్స్ ఇందులో. మెత్తగా క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇంకొక డిజైన్ చూసేసేయండి.
ఇది కూడా చూడండి, కంచి బోర్డర్లో చాలా బాగుందండి.
ఇక్కత్ స్టైల్ బార్డర్ అంతా కూడా కంచి బార్డర్ ఇచ్చారు.
చీర అంతా చాలా బాగుంది. ఇవి కూడా సిక్స్ హండ్రెడ్ చేంజ్ ఆ రేంజ్లో సేల్ చేసామండి. ఇవి కూడా ఇప్పుడు ఆఫర్లో ఫైవ్ హండ్రెడ్ అండి.
ఫైవ్ హండ్రెడ్.
కావాలంటే మనం ప్రీవియస్ వీడియోస్ కూడా చూసుకోవచ్చండి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఎంకే కలెక్షన్స్ అంటే జెన్యున్ ప్రైస్ ఉంటుంది. ఆఫ్ ఆఫర్లో పెట్టాలంటే ట్యాగులు చేంజ్ చేసి అట్లా అంత ఓపిక అయితే నా నాకైతే ఉండదండి.
ప్రైస్ మార్చి అలాంటివి చెప్పడం కాకుండా
బయట అయితే ఉండొచ్చేమో కానీ. చూడండి ఎంత బాగుంది. ఇలాంటి శారీస్ అన్నీ కూడా మీకు జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో వస్తున్నాయండి.
సో అప్పుడప్పుడు కొన్ని కొన్ని కలర్స్ ఒక్కొక్క క్యాటలాగ్లో కొన్ని colours one or two pieces ఉండిపోతాయి.
చూడండి,
అలాంటప్పుడు మనకైతే మీ అందరికీ తెలుసు, అప్పుడప్పుడు ఆఫర్స్ వస్తూనే ఉంటాయి ఇట్లా. ఇది మళ్ళీ కంటిన్యూ అవ్వడం, స్టాక్ రిపీట్ అవ్వడం అలాంటివి అయితే ఉండవు.
ఇవన్నీ కలర్స్ అండి. అన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ రేంజ్ అండి. ఏ చీర తీసుకున్నా. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, ఫ్రెష్.
క్రష్ ఫ్యాబ్రిక్ బాగుంది చాలా, సింగిలే ఉన్నట్టుంది.
ఇది కూడా కాస్ట్లీ అండి. ఇది కూడా మనకు థౌజండ్ చేంజ్ ఉంది. ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది.
మీకు ఏది నచ్చుతుందో అది స్క్రీన్ షాట్ తీయండి, ఒకసారి టిక్ మార్క్ చేయండి. ఈ చీర కావాలంటే ఇక్కడ ఒక టిక్ మార్క్ చేసేయండి, ఈజీగా వీళ్ళకి కూడా అర్థం అవుతుందండి మీకు ఏది కావాలి అని.
చూడండి ఎంత బాగుంది.
చాలా బాగుంటాయి అసలు ఫ్యాబ్రిక్స్,
ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయండి.
చాలా అంటే చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోవద్దు. స్టోర్కి వచ్చే వీలుంటే దగ్గరలో ఉన్నాము అనుకుంటే రండి. Next one
next sari అండి. ఇది కూడా మనకు ప్రీమియం ముంగా క్రేప్ ఫ్యాబ్రిక్ అండి. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. పళ్ళు కలంకారీ స్టైల్, బ్లౌజ్ కూడా కలంకారీ వస్తుంది.
పళ్ళు. ఆహా, ఇది చూడండి బ్లౌజ్ కూడా సేమ్ బాగుంది.
చాలా బాగుంటుంది. ఇది కూడా మనం ఇప్పుడు ఆఫర్లో జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్కే ఇస్తున్నామండి. ఇలాగా మంచి మంచి శారీస్ అన్నీ ఉన్నాయండి ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో. చూడండి ఇది కూడా ఎంత బాగుందో. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో జస్ట్ ఫైవ్ హండ్రెడ్ అండి. మంచి క్వాలిటీ, రెగ్యులర్ వేర్కి ఇట్లా కావాలంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో చీర. చూడండి శారీ అంతా బుటీ స్టైల్,
డార్క్ పర్పుల్ కలర్లో
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి అక్కడ.
ఎంత సాఫ్ట్గా బాగుంది చూడండి. ఇందులో ఏంటంటే బూటా ఇచ్చారు, ప్లస్ మనకి ఫ్లోరల్ డిజైన్ కూడా ఉంది.
నెక్స్ట్ ఈ సారీ అండి, కోటా అండి ఇది. Munga Kota sari, nine hundred and change ఉంది. ఇప్పుడు ఆఫర్లో జస్ట్
చూడండి, డిజిటల్ ప్రింట్. ఇదైతే బ్లౌజ్ ఇక్కడ ఈ చివరన చీర అంతా కూడా కలర్ఫుల్గా
బాగుంటుంది. ఏమన్నా రెగ్యులర్ వేర్కి ఇట్లా ఆఫీస్కి ఇట్లా వెళ్ళే వాళ్ళకు బాగుంటుంది వచ్చేసి.
బాగుంటుంది. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కావాలన్నా తీసేసుకొని పెట్టుకోండి, బాగుంటాయి చాలా. అంటే మంచి క్వాలిటీ ఇస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఫ్లోరల్ డిజైన్లోనే సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్, మనకు ఆ డిజైన్స్ అనేవి మారుతుంటాయి.
ఇవన్నీ డిజైన్స్ అండి. ఇందులోనే మనకి ఒక సారీ.
ఇంకా స్టోర్ అయితే కొత్తపేట అండి, నరసింహపురి కాలనీ అంటారు.
ఈ ఆఫర్ శారీస్ అయితే ఇక్కడే ఉన్నాయి మేడం, చందానగర్లో అయితే లేవు.
ఆహా, అది కూడా
ఫ్రెష్ ఫ్రెష్ స్టాక్ అయితే చందానగర్లో మీకు కావాల్సిన వెరైటీ పట్టులో కావచ్చు, ఫ్యాన్సీలో కావచ్చు, ఏ వెరైటీలో కావాలంటే ఆ వెరైటీలో అయితే స్టాక్ అయితే ఫుల్ ఫ్లెజ్డ్గా ఉందండి.
ఉంటాయి. సో ఇక్కడ కొత్తపేట బ్రాంచ్లో మాత్రమే ఈ ఆఫర్ శారీస్ అయితే ఉన్నాయి. సో రావాలి అనుకున్న వాళ్ళకి ఒక క్లారిటీ ఉంటుంది కదా. ఇంకొకటి పర్టికులర్గా మనకి నచ్చిన చీర కోసమే వస్తాము అంటే ఇన్ కేస్ ఒకవేళ మీరు వచ్చేటప్పటికే అది సేల్ అయిపోయి ఉండొచ్చు, చెప్పలేం,
ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఏమి చేయలేము.
అది తెలియదు కదా.
మేమైతే జెన్యున్గా ఇస్తాము. ఇక్కడికొచ్చి షాప్లో పెట్టుకొని లేవని వీడియోలో చెప్పే పర్సన్ అయితే కాదు.
సేల్ చేయడానికి, బట్ ఆన్లైన్లో కూడా బుక్ అయిపోవచ్చు, అలాంటి ఛాన్సెస్ కూడా ఉంటాయి కదా. సో ఇంకా డి
ఎందుకంటే బల్క్ తీసుకుంటారు కదండి, ఒక్కొక్కరు పది పదిహేను ఇట్లా పెట్టుబడులకు ఇట్లా. ఈ రేంజ్లో ఏమొస్తుంది చెప్పండి.
ఆన్ చేసారా రోజెస్ డిజైన్, సేమ్ డిజైన్లో.
ఇది కూడా థౌజండ్ చేంజ్ ఉంది.
ఆహా, సో థౌజండ్ ప్లస్ ఉన్నటువంటి చీర ఇప్పుడు మనకి ఫైవ్ హండ్రెడ్ అండి. ప్రీమియం అంటే ప్రీమియం క్వాలిటీ, మీరు క్వాలిటీలో అయితే అసలు డౌట్ పడక్కర్లేదు. సేమ్ డిజైన్లోనే ఇది కూడా పింక్.
ఇదైతే ఎక్సలెంట్గా ఉంది చీర. నైన్ హండ్రెడ్ ఎంత ఉంది, బ్యూటిఫుల్గా ఉంది చీర అయితే. చూడండి ఎంత బాగున్నాయి శారీస్ అన్నీ కూడా.
డిజైన్స్ అట్లా చూస్తూ ఉండండి, మీకు నచ్చింది మాత్రం స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి.
ఇప్పుడు బాగుంది లెహరియా ప్యాటర్న్.
చూడండి, అన్నీ కూడా డిజైన్లు అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి.
చాలా బాగుంది.
ప్రతి చీర కూడా చాలా బాగుంది.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఇలా
ప్రతి డిజైన్ కూడా చాలా బాగుందండి. అన్నీ కూడా ప్రీమియం శారీస్ ఉన్నాయి. ఇది కూడా చూడండి ఎంత బాగుంది.
ఇది చూడండి, చెక్స్ ఇచ్చేసి ఫ్లవర్ డిజైన్, పికాక్స్ ఇచ్చారు చూసారా, Pichwai design plus peacocks, Kanchi border. Same డిజైన్లోనే మరో కలర్ అండి ఇది, లావెండర్కి గ్రీన్ కలర్ బార్డర్, చాలా గ్రాండ్గా కూడా అనిపిస్తుంది.
ఇది కూడా చాలా బాగుందండి.
సో ఇవన్నీ మనకి మంచి సేల్ అండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే తీసేసుకోవచ్చు.
చూడండి ఎంత బాగుంది సారీ,
నిండుగా పికాక్స్ వచ్చాయి దీంట్లో. ఇంకా
బాగుంది. డిజైన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
ఇది చూడండి,
ఈ ఒక్క ప్యాటర్న్లోనే ఒక ఐదారు కలర్లు వచ్చినాయి.
కలర్స్ వచ్చాయి చూడండి ఇందులో, ఫైవ్ టు సిక్స్ కలర్స్.
దీంతో కూడా ఇట్లా మంచి బెంగాలీ కాటన్ శారీస్ అండి. ఇవి కూడా నేను ఇప్పుడు ఆఫర్లో అయితే ఇస్తున్నాను చూడండి.
ఇవి ఆఫర్లోనే. ఓకే, చిన్న బార్డర్తో చూసారా ఎంత బాగుందో.
చాలా బాగుంది. ప్యూర్ కాటన్ అండి ఇది, సిల్క్ కాదు, ప్యూర్ కాటన్. ఇట్లా బాగుంటుంది చీర. కొంగు అయితే ఇట్లా వస్తుంది. దీంట్లో బ్లౌజ్ రాదండి. ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాను.
చాలా బాగున్నాయండి. కాటన్ అంటే మంచి ప్యూర్ కాటన్ కాబట్టి హ్యాండ్లూమ్ రిలేటెడ్ తీసుకోవాలి అనుకుంటే మాత్రం తప్పకుండా ట్రై చేయండి.
ఇట్లా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. ఇందులో కూడా ఎక్కువ లేవండి, ఒక టెన్ పీసెస్ ఉంటాయి ఇవి కూడా.
ఓకే, ఇలా ఇవి కూడా కొంచెం లైట్ గంధం కలర్ అంటాం కదా, అట్లా ఉంది చూడండి.
మనం చీర ఫైవ్ హండ్రెడ్లో ఇది కాటన్ ప్రింట్ వేయించుకోవడానికి ఎక్కువ పడుతుంది. చూడండి ఎంత బాగున్నాయి. ఎవరికన్నా డైలీ వేర్కి ఇట్లా కావాలంటే తీసేసుకోవచ్చు. ప్యూర్ కాటన్ అండి.
ఇట్లా డిజైన్స్ అయితే మారుతూ ఉంటాయి, కొంచెం నియర్ కలర్స్ ఉన్నాయి, ప్రతిదీ డిజైన్ వేరుగానే.
క్రీమ్ మీద డిజైన్స్ అయితే కొద్దిగా చేంజ్ అయినాయండి.
అదే అదే.
ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. దీంతోనే ఈ బాందిని డోలా శారీ, ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఇవన్నీ కలర్స్ అండి.
చాలా బాగుంది చూసారా, ఇది కూడా
ఇందులో ఏ చీర తీసుకున్నా కూడా ఫైవ్ హండ్రెడ్.
Five hundred.
అవునండి.
సో చూసారు కదా, ఈసారి లేటెస్ట్ వెరైటీస్తో పాటుగా ఇలాంటి ఆఫర్ శారీస్ కూడా ఉన్నాయి. కాకపోతే ఎప్పటిలాగే లిమిటెడ్ స్టాక్ కాబట్టి కొంచెం తొందరగా మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ రీసెల్లర్స్ ఎవరైతే మనకి ముందుగానే స్టాక్ తీసుకుని పెట్టుకుంటారు కదా, ఫెస్టివల్స్ వస్తున్నాయని, చాలా లేటెస్ట్ వెరైటీస్ ఉన్నాయండి, ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.